ముందుకు నా పేరు మానస తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని తుమ్మూరు నగర్ రాజీవ్ గాంధీ కాలనీ నందు గురువారం తిరుపతి జిల్లా వైసీపీ విద్యార్థి విభాగ కార్యదర్శి మేలపాక వెంకటేష్ న్యాయవాది మేలపాక శ్రీనివాసుల ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర వైసీపీ రైతు విభాగ కార్యదర్శి కామరెడ్డి మోహన్ రెడ్డి విచేశారు అనంతరం చలివేంద్రాన్ని ప్రారంభించి మజ్జిగ పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత నెల రోజులుగా ఎండలు మెండుగా ఉండడంతో బాటసారులు వడదెబ్బ వారిన పడకుండా రోజు మజ్జిగ మంచినీరు అందించే విధంగా చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు ప్రతి ఒక్కరూ తమ ఇంటి దగ్గర చిన్న చిన్న మట్టి పాత్రలలో నీరు ఉంచినట్లయితే పక్షులకి నీరు తాగే అవకాశం కల్పించిన వారం అవుతామని ఎండాకాలంలో చెట్లు నరకడం మనకే నష్టమని చెట్లు

ఎండాకాలం చాలా విపరీతమైనటువంటి నలభై రెండు డిగ్రీలు గత నెల రోజులుగా మనం ఎండలతో బాధపడుతున్నాం ఈ ఎండలకు వడదెబ్బ తగలకుండా ఉండడానికి మన తుమ్మూరు వాసులు మేర్లపాక బ్రదర్స్ అందరూ కలిపి ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు ఈరోజు మొదటగా మజ్జిగ చలివేంద్రం రోజు ఏదో ఒకటి ఎవరైనా స్పాన్సర్స్ ఉంటే కూడా ఇస్తే కొంచెం అంబల రూపంలోనో లేదంటే మంచినీళ్ళలో చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు దీనికి నేర్ల ప్రక యొక్క ఔదార్యంతో ప్రతిరోజు ఇటు పాదచారులు కావచ్చు ఇక్కడ కారణవాసులు కావచ్చు ఎవరికి వడదెబ్బకి ప్లస్ దాహర్తికి ఇబ్బంది లేకుండా ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు ఇది ఏదో వాళ్ళ స్వార్థం కోసం చేసింది కాదు ఇది ప్రజాసేవ కోసం ప్రజలకి ఏదో వాళ్ళు తన వంతు సహాయంగా వాళ్ళు చేశారు దీన్ని అందరూ హర్షిస్తూ ఆశీర్వదిస్తూ మరిన్ని ఇట్లాంటి వాళ్ళు ఏర్పాటు చేసి ఇంకొంచెం వాళ్ళకి తోడ్పాటు అందిస్తే ఇంకా ముందుకెళ్తారని నేను కోరుకుంటున్నాను దీని యొక్క ఉద్దేశం ఏంటంటే వడదెబ్బకి ఎవరైనా సరే ఎక్కడైనా సరే ప్రతి ఒక్కరూ ఏర్పాటు చేయొచ్చు ప్రతి ఒక్కరు యౌదర్యాన్ని తీసుకోవచ్చు ఎందుకంటే ఇది వచ్చే ఎండాకాలం మనుషులకే కాదు పక్షులకి ప్లస్ జంతువులకి కూడా నీటికి ఇబ్బందిగా ఉంది దయచేసి మనం కూడా ఇళ్లలో ప్రతి ఒక్కరూ మట్టి పాత్రల్లో ఇంటి పైన కానీ లేదు ఇంటి దగ్గరలో కానీ పక్షుల కోసం కొద్దిగా నీళ్ళు ఉంచుదాం అవసరమైన పక్షులను కూడా కాపాడదాం అట్లే చెట్లు నరికివేత కార్యక్రమాన్ని కొంచెం మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉంది ఎండలు ఎలా అవ్వడానికి మీరు ఇంకా చూసారో లేదో ప్రపంచంలోకి అత్యంత పొల్యూషన్ గల రాష్ట్రాల్లో దేశాల దేశాల్లో మొదట బంగ్లాదేశం రెండవది పాకిస్తాను మూడవ దేశంగా భారతదేశం ఉంది తొమ్మిదవ స్థానంలో ఉన్నటువంటి భారతదేశం ఈరోజు మూడుకు వచ్చింది అంటే మనం అటు వెళ్తున్నామా లేదా అభివృద్ధి నిరోధించబడుతున్నామా అనేది ఈ పొల్యూషనే ఆధారం పొల్యూషన్ ఎందుకు వచ్చింది ఇండస్ట్రీలు పొల్యూషన్ రకరకాల పొల్యూషన్స్ వల్ల ఈ పొల్యూషన్స్ తగ్గాలంటే మనం చెట్లను పెంచుకోవాలి ఎండవేయడం తగ్గాలన్నా కూడా చెట్ల అవసరం ప్రకృతిని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది భూగర్భ జల అడుగంటకుండా మనం భూగర్భ జలాలను కూడా నిల్వ చేసుకునే విధానాన్ని నేర్చుకోవాలి కొంచెం ఇంకుడు గుంటలు అవి మనం సిటీ రోడ్లని రోడ్లని అంతా కప్పేస్తున్నాం ఇంట్లో కొంచెం మట్టి కొడుకుంటే అందరం నీటి వీలైనంత వరకు మట్టి ప్రదేశాన్ని ఉంచుకోవడం బెటర్ అందులో మనం కొంచెం మట్టి అంచుకోకూడదు అని బొత్తులు వేసుకుంటున్నాం రాళ్ళు పచ్చుకుంటున్నాం రోడ్లు వేసుకుంటున్నాం దీనికంటే నీరు భూములోకి అనిపించితే అక్కడ త్రాగడానికి నేలకి ఇబ్బంది లేకుండా వస్తారు ప్రకృతిని మనం ఎంత కాపాడుకుంటే మనం రాబోయే తరాలే మనం అందరూ ఏదైనా ఏదైనా అంటే ప్రకృతి నమ్మని మాత్రమే దయచేసి ప్రతి ఒక్కరూ ఇప్పుడు యువతరంగానే మందులు తెలుసుకోవాలి అలాగే ఈరోజు ఏర్పాటు చేసిన నేలపాటి వస్తుంది మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాము దగ్గరలో ఏర్పాటు చేసుకోవడానికి దీన్ని అందరూ ఉపయోగించుకుంటూ దీన్ని ఆదర్శంగా తీసుకొని మనం నాయుడిపేట మున్సిపాలిటీ బరిలో మరికొంతమంది కూడా ముందుకు వస్తారని ఇలానే దగ్గరలో అందరూ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను నా పేరు కుమ్మూరు ఈరోజు కుమ్మూరు సచివాలయం రాజీవ్ గాంధీ కాలనీలో ప్రదర్శన మరి యువత ఆధ్వర్గంలో రోజు చలివేంద్రాన్ని ప్రారంభించాం దీనికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి వైసీపీ రాష్ట్ర కార్యదర్శి మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా అదేవిధంగా మేము అయితే ఇలాంటి సేవా కార్యక్రమాలకి తోడ్పాటు అవసరమని అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాల్లో వేసవి కాలం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చలవేంద్రాలు ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా